కనీసం మరుగుదొడ్లు లేకుండా కూలుస్తున్నారు. ఆ ఈ మరుగుదొడ్లు ఓపెన్ చేసినటువంటి డీసీ గోవిందరెడ్డి గారు ఇప్పటికీ ఎమ్మెల్సీగానే ఉన్నారు. చుట్టూరు అనేక మంది ఎమ్మెల్యేలు, ఎంపీలు ఉన్నారు ఇప్పటికీ కూడా, వారందరూ ఉన్నారు. కానీ వారు చేసిన పని చూడండి, ఈ రోజు ఎక్కడికి వెళ్తుందో. ప్రభుత్వ నిధులతో ఏర్పాటు చేసినటువంటి బాత్రూంలో ఇవి అయినప్పటికీ కనీసం స్త్రీలకి ఆ ఆచ్ఛాదన మరుగన్నా ఉంచమంటే దాన్ని కూడా ఉంచకుండా కూలుస్తున్నారు. గమనించండి.
కాశీనాయన రావాలి బయటికి. అవన్నీ వచ్చేది మన మళ్ళీ కాశీనాయన వచ్చి రాదు రాదు లేదు.
నిర్మాణాల జోలికి కూడా వస్తే మమ్మల్ని ఏమైనా చేసిందే తప్ప ఈ నిర్మాణం జోలికి వస్తే మాత్రం ఒప్పుకునేటువంటి అవకాశం లేదు. ఎందుకంటే స్వామివారి వస్తువులు ఉన్నాయి, కావాలంటే మీరు తీసుకోండి, తాళాలు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం, మీరు వాడుకోండి, మీరు వాడుకోండి, ఏమన్నా చేసుకోండి. కానీ ఈ నిర్మాణాల జోలికి మాత్రం రావడానికి లేదు. మీరు హ్యాండ్ ఓవర్ చేసుకోండి, మీరు ఏమన్నా చేసుకోండి, మీరు ఆఫీస్గా వాడుకోండి, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ఆఫీస్గా వాడుకోండి, ఇక్కడ కాపలా పెట్టుకోండి. ఏమండి ఏమండి స్వామివారి వస్తువులు పెట్టింది అక్కడ ఎదురుగా కనపడుతుంది ఏంటండి? అదేంటి? ఇక్కడ ఉన్న వాళ్ళని ఎవరినైనా అడగండి.
ఆహా, వేరే రూమ్ లో పెట్టేదా సమాధులు తీసుకువెళ్ళి? సమాధులు తీసుకెళ్లి వేరే రూమ్ లో ఎలా పెడతాం సార్?
గవర్నమెంట్ రూల్, మీరు పక్కన
సార్ మేము వెళ్ళమండి సార్. ఇది ఇది మేము వెళ్ళం సార్. ఇది ఇక్కడ సార్.
స్వామి, అది అది సమాధి సమాధి స్వామి.
సమాధి సమాధి మన సమాధి పోతుంది.
సమాధి జోలికి పోరు, సమాధి జోలికి పోరు, పక్కన బిల్డింగ్ జోలికి పోతారు స్వామి.
ఆహా, కాదు సార్, బిల్డింగ్ అంతా కూల్చి మీరు బిల్డింగ్ కింద ఉన్నటువంటి సమాధి జోలికి వెళ్ళమంటే ఎలా సార్?
స్వామి, అది గెస్ట్ హౌస్ స్వామి, గెస్ట్
సమాధాలు పోము.
సార్ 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 మీరు మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి అంతే.
హౌస్ మీరే స్వామి విచిత్రంగా. ఇప్పుడు దేవుని దేవునికి సంబంధించిన దానికైతే మేము కూడా సమర్థిస్తాం, కానీ
మమ్మల్ని ఏమన్నా చేసి వెళ్ళండి అంతే. ఆ? మమ్మల్ని ఏమైనా చేసి వెళ్ళండి
దేవునికి సంబంధించి అయితే మేము కూడా ఒప్పుకున్నాం. గెస్ట్ హౌస్ కోసం మీరు ఆపుతారు.
సార్. గెస్ట్ హౌస్ ఏంటి సార్?
గెస్ట్ హౌస్ అది.
ఇక సార్ సార్ ఆహా, అవసరం లేదు సార్, ఎవరికి అవసరం లేదు సార్, ఎవరికి అవసరం లేదు, ఎవరికి అవసరం ఎవరికి అవసరం లేదు సార్.
గెస్ట్ హౌస్ ఎవరు ఎవరు పిలిచారు? ఆయన పిల్లలు యాభై మంది పిలిచారా?
తాళం మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం.
అది దేవుందే గెస్ట్ హౌస్ కదా అది.
ఆ, మీ- మీకు మీకు హ్యాండ్ ఓవర్ చేస్తాం తాళం,
చూద్దాం,
మాకు అవసరం
మీకు సంతకాలు పెడతాం ఎక్కడ కావాలంటే అక్కడ సార్.
చూద్దామండి, చూద్దామండి ఏముందో.
ఒకటి స్వామివారి సేవ కోసము ఇక్కడ వాసవి సత్రం ఉంది, ఈ ఇక్కడ ఈ గెస్ట్ హౌస్ అంటారో ఏమంటారో ఇది ఉంది, కొన్ని బిల్డింగులు ఉన్నాయి. ఇవన్నీ మీకు సంతకాలు పెట్టి మీకు హ్యాండ్ ఓవర్ సార్.
పగలగొట్టలేదు. అది గవర్నమెంట్ కలెక్టర్ ఆర్డర్, కలెక్టర్ తెచ్చుకోపోండి పోయి.
అది సార్
కలెక్టర్ సార్ ఆర్డర్ ఆడ.
సార్ మాకు.